ఓం శ్రీమాత్రే నమః. సింహరాశి వారికి ఆగస్టు 15, 16, 17 తేదీల్లో జరగబోయేది తెలిస్తే ఆశ్చర్యపోతారు. ఈ రాశి వారికి ఈ సమయంలో గ్రహాలు అనుకూలంగా ఉండటం వల్ల రెండు పెద్ద శుభవార్తలు మీరు వినబోతున్నారు. మీకు అఖండ అదృష్టం అనేది పట్టబోతుంది. మీరు నమ్మినా నమ్మకపోయినా జరగబోయేది ఇదే. సింహ రాశి అనేది రాశి చక్రంలోనే ఐదవ రాశి. మకా నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పుబ్బా నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, ఉత్తరా నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వ్యక్తులందరినీ సింహ రాశి వ్యక్తులుగా పరిగణిస్తారు. ఈ రాశి యొక్క అధిపతి వచ్చేసి సూర్యుడు. అలాగే ఫ్రెండ్స్, నా చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియో ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, షేర్ చేయండి. వీడియో చివరి వరకు చూడండి, అప్పుడే మేమేం చెప్తున్నామో అర్థం అవుతుంది. ఇక సింహ రాశిలో జన్మించిన వ్యక్తులకు అయితే ఈ సమయంలో అఖండ అదృష్టం పట్టబోతుంది. ఎందుకంటే ఈ సమయంలో మీకు 12వ ఇంట్లో బుధుడు సంచారం వల్ల మీకు వ్యాపారంలో ఇంతవరకు లాభాలు లేక బాధపడే వారికి మంచి లాభాలు పొందుతారు. ఈ సమయంలో మీ రాశి యొక్క అధిపతి వచ్చేసి సూర్యుడు అనుకూలంగా ఉండటం వల్ల మీ జీవితంలో కొన్ని మార్పులు అయితే రాబోతున్నాయని చెప్పుకోవచ్చు. అయితే ఈ సింహ రాశిలో జన్మించిన వారి యొక్క వ్యక్తిత్వాన్ని చూసినట్లు అయితే ఈ రాశిలో జన్మించిన వారు చాలా అందంగా ఉంటారు. ఈ రాశిలో జన్మించిన వారికి పట్టుదల అయితే అధికంగా ఉంటుంది. ఈ రాశిలో జన్మించిన వారు ఏ పని చేసినా కానీ తెలివితో చేస్తారు. వీరికి కష్టపడే తత్వం అయితే ఎక్కువగా ఉంటుంది. వీరికి ధైర్యం అయితే అధికంగా ఉంటుంది. వీరు ఎప్పుడూ కూడా సింహంలా బ్రతకాలని అనుకుంటూ ఉంటారు. వీరి కళ్ళలో ఏదో తెలియని తేజస్సు ఉంటుంది, గుండెల్లో ధైర్యం ఉంటుంది. ఇప్పటి వరకు ఎన్నో కష్టాలను బాధలను అయితే వీరు తట్టుకుంటారు. ఏ పని చేసినా కానీ ఎన్నో నష్టాలను వీరు ఎదుర్కొంటూ ఉంటారు. వీరికి కుటుంబం యొక్క బరువు బాధ్యతలు ఎక్కువగా ఉంటాయి. దానికోసం అయితే వీరు ఎంతగానో కష్టపడుతూ ఉంటారు. వీరు చాలా నిజాయితీ పరులు. వీరు ఏ పని చేసినా కానీ పట్టుదలతో చేస్తారు. ఈ రాశిలో జన్మించిన వారు ప్రతి ఒక్కరితో ప్రేమగా మాట్లాడుతారు, అబద్ధాలు చెప్పరు. వీరు ఎవరిని తెలిసి కానీ తెలియక కానీ మోసం అనేది చేయరు అని చెప్పుకోవచ్చు. వీరు సింహ రాశిలో జన్మించిన వారు చాలా అందంగా ఉంటారు.
అందమైన మనస్సును కలిగి ఉంటారు. అందరితో ప్రేమగా మాట్లాడుతారు. తెలిసి కానీ తెలియక కానీ ఎవరిని మోసం చేయరు వీరు. కానీ కొంతమంది వ్యక్తులు అయితే వీరిని మోసం చేస్తూ ఉంటారు. నా అనుకున్న వారే వీరిని అధికంగా మోసం చేస్తూ ఉంటారు. వీరు ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడతారు. దానివల్ల అయితే వీరికి శత్రువులు అయితే ఎక్కువగా ఉంటారు. వీరు చూడటానికి గంభీరంగా ఉంటారు, కానీ వీరి మనస్సు అనేది చాలా మంచిగా ఉంటుంది. వీరు అధికారికంగా ఉంటారు. ఏ పని చేసినా కానీ వీరు ఒక పని మొదలు పెడితే దాన్ని పూర్తి చేసే వరకు వదిలిపెట్టరు. ఏ పని చేసినా పట్టుదలతో చేస్తారు. వీరు ఎవరు చెప్పిన మాటలు అయితే అస్సలు వినరు. వీరికి ఏది నచ్చితే అది మాత్రమే చేస్తారు. మంచి వివేకాన్ని కలిగి ఉంటారు వీరు. ఈ రాశిలో జన్మించిన వారికి మాత్రం ఆకర్షణీయమైన రూపాన్ని కలిగి ఉంటారు. ఈ రాశి వ్యక్తులు మనం చెప్పుకున్నట్లు అయితే పెద్దల పట్ల కూడా అమితమైన ప్రేమను కలిగి ఉంటారు. ఈ రాశిలో జన్మించిన వారు దైవాన్ని ఎక్కువగా నమ్ముతూ ఉంటారు. అయితే ఈ రాశి వారికి మాత్రం చిన్న వయస్సు నుండే కష్టాలు బాధలు అయితే అధికంగా ఉంటాయి. భారమైన కుటుంబ బాధ్యతలు వీరికి ఎక్కువగా ఉంటాయి. ఈ రాశిలో జన్మించిన వారు చూడటానికి గంభీరంగా ఉంటారు, కానీ ప్రతి ఒక్కరిని ప్రేమించే గుణం ఉంటుంది. ప్రతి ఒక్కరికి సహాయం చేసే గుణం కూడా వీరికి ఉంటుంది అని చెప్పుకోవచ్చు. ఈ సింహ రాశిలో జన్మించిన వారికి ఆగస్టు 15, 16, 17 తేదీల్లో రెండు పెద్ద శుభవార్తలు మీరు వినబోతున్నారు. ఈ సమయంలో మీకు అదృష్టం కలిసి రాబోతుంది అని చెప్పుకోవచ్చు. అయితే ఈ సింహ రాశిలో జన్మించిన వారికి 12వ ఇంట్లో బుధుడు సంచారం చేయడం వల్ల మీకు వ్యాపారంలో ఇంతవరకు లేని లాభాలు అయితే మీరు పొందబోతున్నారు. ఈ సమయంలో వ్యాపారంలో మీరు మంచి లాభాలను పొందే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ సమయంలో మీరు ఎప్పటి నుంచో ఒక ఇల్లు కట్టుకోవాలి లేదా నూతన గృహం కొనుక్కోవాలి అని ఎప్పటి నుంచో కలలు కంటున్నారు. కానీ ఆ కల మాత్రం ఈ సమయంలో నెరవేరే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే మీరు ఎప్పటి నుంచో వివాహ ప్రయత్నాలు చేస్తున్నారు. ఈ సమయంలో మీకు గురువు అనుకూలంగా ఉండటం వల్ల వివాహ సంబంధం కుదిరి తొందరలోనే వివాహం అయితే జరుగుతుంది. సంతానం కోసం ఎదురు చూసే వారికి ఈ సమయంలో ఖచ్చితంగా సంతానం కలిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ సమయంలో సింహరాశి వ్యక్తులు అయితే మీ పిల్లల నుండి అయితే మీరు ఒక పెద్ద శుభవార్త వినే అవకాశాలు ఉన్నాయి. ఈ సమయంలో ఈ సింహరాశి వ్యక్తులు ఏ పని చేసినా కానీ కలిసి వస్తుంది. ఎందుకంటే ఈ 3 రోజులు అయితే మీకు మీరు నమ్ముకున్న దైవం తోడుగా ఉంటుంది. ఈ రాశిలో జన్మించిన వారు అయితే మంచి ఫలితాలను పొందుతారు. ఎందుకంటే మీకు గ్రహ బలం అలాగే దైవ బలం అనేది ఈ సమయంలో తోడుండబోతుంది. మీ యొక్క కష్టాలు బాధలు తొలగిపోయి అదృష్టం అనేది కలిసి రాబోతుంది. ఈ సమయంలో మీరు కష్టపడండి, కష్టానికి తగ్గ ప్రతిఫలం లభిస్తుంది. అలాగే ఈ సమయంలో మీరు మంచి ఫలితాలు పొందుతారు. అయితే దైవశక్తి మీకు తోడు ఉండటం వల్ల మీ జీవితంలో డబ్బు బాగా సంపాదించే అవకాశాలు ఉన్నాయి. మీ కుటుంబంలో ఉన్నవారికి ఈ సమయంలో ఏ కష్టం రాకుండా మీరు చూసుకుంటారు. దానికోసం అయితే మీరు చాలా కష్టపడ్డారు గతంలో. ఈ సమయంలో మీ కష్టాలు తీరిపోయి మీ కుటుంబ సభ్యులను కూడా మీరు చాలా బాగా చూసుకునే అవకాశాలు ఉన్నాయి. ఈ సమయంలో మీకు డబ్బు పరమైన సమస్యలు అయితే తొలగిపోతుంది. అప్పుల బాధ నుండి మీకు విముక్తి లభిస్తుంది. ఇంట్లో డబ్బు కూడా పెరుగుతుంది. జీవితంలో మీకు మనశ్శాంతి లభించే అవకాశాలు ఉన్నాయి. మీరు అనుకున్నది అనుకున్నట్లుగా మీ జీవితం అయితే ఉండబోతుంది. ఈ 3 రోజులు అయితే మీకు చాలా బాగా కలిసి వచ్చే సమయం. ఉద్యోగంలో ఉన్నవారికి ఈ సమయంలో ప్రమోషన్లు కూడా రాబోతున్నాయి. ఏ పని మొదలుపెట్టినా మీకు ఈ 3 రోజులు చాలా బాగా కలిసి వస్తుంది. మీ కష్టానికి తగ్గ ప్రతిఫలం అయితే లభిస్తుంది. మీకు ఈ సమయంలో అదృష్టం అనేది పట్టబోతుంది. చేసే ప్రతి పనిలో మంచి లాభాలు చూస్తారు. ఎలాంటి ఆటంకాలు కూడా ఉండవు. కుటుంబంలో ఉన్న ఇబ్బందులు తొలగిపోతాయి. ఇంట్లో సంపదలు పెరుగుతాయి. విద్యార్థులకు ఈ సమయంలో మీ యొక్క కల నెరవేరుతుంది. మంచి స్థాయికి చేరుకుంటారు. వ్యాపారంలో మంచి లాభాలు పొందుతారు. అలాగే సంఘంలో మీకు మంచి గౌరవం పెరుగుతుంది. అలాగే మిమ్మల్ని గతంలో ఎవరైతే కించపరిచారో వారే మీ దగ్గరికి వచ్చి క్షమాపణ చెబుతారు. సాఫ్ట్వేర్ అలాగే హార్డ్వేర్ రంగంలో ఉన్నవారికి మంచి ఫలితాలు ఉన్నాయి. ఈ సమయంలో అయితే మీ జీవిత భాగస్వామితో మీరు కొంచెం సమయాన్ని గడపండి. వారి యొక్క ప్రేమ మీకు లభిస్తుంది. ఈ సమయం మీకు చాలా అనుకూలమైన సమయం, అదృష్టమైన సమయం. ఈ సమయంలో అయితే మీరు మంచి ఫలితాలు పొందుతారు. మీ జీవితంలో ఊహించలేని మార్పులు మీకు రాబోతున్నాయి. ఈ సమయంలో మీ కులదేవతను ఆరాధించండి. అలాగే లక్ష్మీదేవిని ఆరాధించండి. ఈ సమయంలో మంచి ఫలితాలు పొందుతారు. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి.